Good evening students. డిఎస్సికి prepare అయ్యే స్టూడెంట్స్ కోసం నేను కొన్ని ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ తీసుకున్నాను స్టూడెంట్స్. మ్యాథమెటిక్స్ షార్ట్ కట్స్ నా యొక్క క్లాసెస్ మీకు యూజ్ అవుతాయి స్టూడెంట్స్. రెగ్యులర్గా నా క్లాసెస్ ఫాలో అవ్వండి. చూడండి, three power x minus one equal to nine మరియు four power y minus two equal to sixty four అయిన x power y minus y power x యొక్క విలువ ఎంత అని అడుగుతారు స్టూడెంట్స్. చాలా సింపుల్గా చేయొచ్చు ఈ ప్రాబ్లమ్ని, మనం సింపుల్గానే చేయొచ్చు. లాజిక్ యూజ్ చేసుకుంటే వాల్యూ అయితే చాలా సింపుల్గా మనం ఈజీగా తక్కువ టైంలోనే మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ three power x minus one అన్నారు కదా, అంటే మనం నైన్ని త్రీ స్క్వేర్గా రాసుకోగలగాలి, త్రీ స్క్వేర్గా రాసుకోగలగాలి, బేసెస్ ఈక్వల్ అయ్యేటట్టుగా రాసుకోగలగాలి. చూడండి, అంటే అప్పుడు ఏమవుతుంది, ఎక్స్ మైనస్ వన్ వాల్యూ టూకి ఈక్వల్ అవుతుంది. అంటే x value one plus two, x value three అవుతుంది స్టూడెంట్స్. ఎక్స్ వాల్యూ త్రీ అవుతుంది. గమనించండి, చాలా సింపుల్గా పెన్ను పేపర్ ఏం అవసరం లేదు. సింపుల్గా త్రీ స్క్వేర్ త్రీ స్క్వేర్ అని మీరు దాని వాల్యూ రాసుకోగలిగితే ఇక్కడ టూ ఉంది కదా, వన్ ప్లస్ టూ ఆ ఎక్స్ వాల్యూ అవుతుంది. Four power y minus two అంటే దీన్ని ఇక్కడ మనం ఫోర్ క్యూబ్గా రాసుకోగలిగితే, సిక్స్టీ ఫోర్ని మనం ఫోర్ క్యూబ్గా రాసుకోగలిగితే చూడండి వై వాల్యూ ఎంత అవుతుంది, త్రీ ప్లస్ టూ, ఇక్కడ మైనస్ టూ ఉంది కాబట్టి రైట్ సైడ్కి తీసుకెళ్తే ప్లస్ టూ అవుతుంది. అంటే three plus two, y value five అవుతుంది స్టూడెంట్స్. వై వాల్యూ ఫైవ్ అవుతుంది. అంటే three power five minus five power three వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేయాలి. చాలా సింపుల్, ఇక్కడ ఇక్కడ వాల్యూని ఫైండ్ అవుట్ చేయటం. నెగిటివ్ వన్ వాల్యూ అటు వెళ్తే పాజిటివ్ అవుతుంది, నెగిటివ్ టూ ఉంటే పాజిటివ్ టూ అవుతుంది. ఒకవేళ ఇక్కడ పాజిటివ్ వన్ ఇచ్చారనుకోండి నెగిటివ్ వన్ అవుతుంది. అలా మీరు చక్కగా చూసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్స్ ఇవన్నీ రాయాల్సిన అవసరం లేదు. సింపుల్గానే పెన్ను పేపర్ అవసరం లేకుండానే ఎక్స్వై వాల్యూని మనం అంత చాలా ఈజీగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక వాళ్ళు ఒక కండిషన్ ఇస్తారు కదా, ఆ కండిషన్లో సబ్స్టిట్యూట్ చేసుకుంటే చాలు. Three power five value, three power five value చూడండి, three square into three square into three అంటే nine into nine into three. Three power five అంటే three into three into three into three, five times అనమాట. Eighty one into three, two hundred and forty three, two hundred and forty three అనమాట.
Minus five cube value one twenty five, five cube value one twenty five. ఈ చిన్న డిఫరెన్స్ సింపుల్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే చాలు. అంటే టూ ఫార్టీ త్రీలో నుంచి వన్ ట్వంటీ ఫైవ్ డిఫరెన్స్ మీరు సింపుల్గా చేసేయచ్చు కదా. సింపుల్ చిన్న డిఫరెన్స్. థర్టీన్ మైనస్ ఫైవ్ అంటే ఎయిట్, త్రీ మైనస్ టూ అంటే వన్, టూ మైనస్ వన్ అంటే వన్, వన్ వన్ ఎయిట్ అవుతుంది. Positive one one eight, positive one one eight value అవుతుంది అనమాట. ఇలాంటి క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్, లాజికల్గా ఉంటాయి. ఇలా మీరు సింపుల్గా ఇలా వాల్యూస్ ఫైండ్ అవుట్ చేయటం, వాళ్ళు అడిగిన కండిషన్స్కి తగ్గట్టుగా మీరు సబ్స్టిట్యూట్ చేసుకొని వాల్యూస్ ఫాస్ట్గా ఫైండ్ అవుట్ చేసుకుంటే విత్ ఇన్ హాఫ్ మినిట్లో మీరు చక్కగా ఆన్సర్ చేయగలుగుతారు. ఒకవేళ ఇక్కడ ప్లస్ ఇచ్చారనుకోండి, ఎడిషన్ చేసుకోండి, two forty three plus one twenty five. వాళ్ళు ఇచ్చిన ఈ కండిషన్ ప్రకారము, ఆ ఎక్స్ప్రెషన్ ప్రకారమే వాల్యూ అనేది ఫాస్ట్గా మీరు ఫైండ్ అవుట్ చేస్తే చాలు. ఎక్స్వై వాల్యూస్ ఈజీగానే ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇంకొంచెం డిఫికల్టీగా పేపర్ కొంచెం డిఫికల్టీ లెవెల్ పెంచాలనుకుంటే త్రీ యొక్క పవరే ఇంకొంచెం పెద్ద నెంబర్లు ఇవ్వచ్చు, two digit number, three digit number అలా ఇవ్వచ్చు. ఇక్కడ three digit number, four digit నెంబర్లు అలా ఫోర్ యొక్క మల్టిపుల్స్ నెంబరే ఫోర్ యొక్క ఫ్యాక్టర్స్తో ఫోర్ యొక్క పవర్ నొటేషన్లో మార్చే నెంబర్లే మరి కొంచెం పెద్ద నెంబర్లు ఇవ్వచ్చు అనమాట. మీరు ఫాస్ట్గా ఆ పవర్ నొటేషన్లు తెలుసుకుంటే చాలు. అందుకే ప్రతి నెంబర్కి power notation four power one, four square, four cube, ఇలా ఫోర్ పవర్ ఫైవ్, ఈ వాల్యూస్ అన్ని తెలిసి ఉండటం మంచిది. ఆ వాల్యూస్ అన్ని తెలిసి ఉండటం చాలా చాలా మంచిది అనమాట. చిన్న చిన్న నెంబర్లు అయితే up to up to two number two number అయితే టూ పవర్ టెన్ దాకా వాల్యూస్ తెలిసి ఉండాలి. త్రీ పవర్ టెన్ దాకా అలా ఫోర్ పవర్ అలా మీకు ఆ వాల్యూని గుర్తుపెట్టుకోవటం, వాటి వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేసి అవి గుర్తుపెట్టుకుంటే చాలు అన్నమాట. మరొక ప్రాబ్లం చూడండి, మరొక ఇంపార్టెంట్ ప్రాబ్లం తీసుకుంటున్నా నేను. ఆ ప్రాబ్లం మ్యాథమెటిక్స్ చాలా చాలా యూజ్ అయ్యే టాపిక్ స్టూడెంట్స్ నేను తీసుకుంటుంది. నా క్లాసెస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. A value six plus two root three, A value six plus two root three, A minus one by A value find out చేయమంటారు. A minus one by A value find out చేయమంటారు. ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? A value six plus two root three, A minus one by A value find out చేయాలి. ఫస్ట్ మనం ఈ వన్ బై ఏ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తే చాలు అనమాట. వన్ బై ఏ వాల్యూని ఫైండ్ అవుట్ చేస్తే చాలు. One divided by six plus two root three, One divided by six plus two root three. Rationalization చూడండి, న్యూమరేటర్లో six minus two root three ఉంటుంది. న్యూమరేటర్లో దీని ఆపోజిట్ సైన్ తీసుకోవాలి, six minus two root three. ఇక ఇక్కడ a plus b into a minus b ఉంది కదా, a square minus b square value ఇక్కడ రాసుకుంటే చాలు అనమాట. అంటే thirty six minus a square అంటే six square, two root three whole square అంటే two root three whole square value. ఇలాంటి వాల్యూస్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సింపుల్, చాలా సింపుల్ అది, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. టూ స్క్వేర్ అంటే ఫోర్ తీసుకోండి, రూట్ త్రీ అంటే త్రీ త్రీ తీసుకోండి, ఫోర్ త్రీ జా ట్వెల్వ్ అవుతుంది ఆ వాల్యూ, ఆ వాల్యూ ట్వెల్వ్ అవుతుంది. Two root three whole square వాల్యూని ఇలా ఫైండ్ ఫైండ్ అవుట్ చేయాలి students. Two square value four అవుతుంది, రూట్ త్రీ స్క్వేర్ వాల్యూ అంటే త్రీనే, ఫోర్ త్రీ జా ట్వెల్వ్ తీసుకోవాలి. Six minus two root three divided by twenty four, thirty six minus twelve అంటే ట్వంటీ ఫోర్. ఇక్కడ మనం సింప్లిఫై చేయాలి. ఇక్కడ ఏదైనా క్యాన్సిలేషన్ ఉంటే మ్యాక్సిమం క్యాన్సిలేషన్ చేయాలి. టూ టేబుల్ కామన్ తీసి క్యాన్సిల్ చేసుకుంటే, టూ క్యాన్సిల్ చేసేసుకుంటే three minus root three divided by two twelve are అవుతుంది, అంటే ఇక్కడ ట్వెల్వ్ అవుతుంది అనమాట. ఇది వాల్యూ. ఇలా మనం వాల్యూస్ని సింపుల్ సింప్లిఫై చేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్గానే చేయొచ్చు. ఇక్కడ ప్లస్ ఇస్తే ఎడిషన్ చేసుకోండి, ఇక్కడ ఇక్కడ ప్లస్ ఇస్తే ఆ వన్ బై ఏ వాల్యూవే ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేసింది, వన్ బై ఏ వాల్యూవే. ఇక్కడ మళ్ళీ మనం a minus one by a value find out చేయాలి students. A minus one by a వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేయాలి. జస్ట్ వన్ బై ఏ వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేసాం. A minus one by a అంటే ఈ సిక్స్ ప్లస్ టూ రూట్ త్రీలో నుంచి వాల్యూ ఇక్కడ ఇక్కడ చూడండి, three minus root three divided by ట్వెల్వ్ని మనం సబ్ట్రాక్షన్ చేయాలి. ఈ సబ్ట్రాక్షన్ చేయాలి స్టూడెంట్స్. సింపుల్గా ఎల్సిఎం చేసేసుకుంటే సరిపోతుంది. ట్వెల్వ్ టేబుల్ ఎల్సిఎం చేసేసుకుంటే కొంచెం సింప్లిఫై అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. ఎల్సిఎం ట్వెల్వ్ అవుతుంది చూడండి, ఎల్సిఎం ట్వెల్వ్ అవుతుంది. Twelve six are seventy two, twelve two are twenty four root three. ఇక్కడ మైనస్ ఆఫ్ త్రీ అవుతుంది, mine plus of root three అవుతుంది. ట్వెల్వ్ ట్వెల్వ్ క్యాన్సిల్ కదా, minus of three minus three minus minus plus root three అవుతుంది. మరి ఇక్కడ మనం ఇక్కడ గమనిస్తే వాల్యూ చూడండి, సెవెంటీ టూ మైనస్ త్రీ అంటే సెవెంటీ టూ మైనస్ త్రీ అంటే sixty nine. Twenty four root త్రీకి ఒక రూట్ త్రీ కలిపితే ట్వంటీ ఫైవ్ రూట్ త్రీ అవుతుంది. డివైడెడ్ బై ట్వెల్వ్ అయితే ఎల్సిఎం ఖచ్చితంగా ఉందన్నమాట. ఇక్కడ మైనస్ ఇస్తే మైనస్ చేయండి, ప్లస్ ఇస్తే ప్లస్. ఇలా a minus one by a కాబట్టి ఈ వన్ బై ఏ వాల్యూని ఏ వాల్యూని ఇలా చక్కగా సింప్లిఫై చేసుకొని ఇలా వాల్యూ ఫైండ్ అవుట్ చేయొచ్చు స్టూడెంట్స్. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్స్. ఇలాంటి క్వశ్చన్లు అడగటానికి ఎక్కువగా అవకాశం ఉంది స్టూడెంట్స్. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి యూస్ఫుల్ అవుతాయి నా classes up to tenth class.
అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా up to tenth class intermediate అయితే నేను డిఎస్సికి షార్ట్ కట్స్ చెప్పను. Only D S C up to sixth to tenth mathematics అనమాట. Sixth to tenth mathematics. S G T వాళ్ళకైతే ఎయిత్ క్లాస్ స్టాండర్డ్ సరిపోతుంది. అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నైన్త్ టెన్త్ టాపిక్స్ కూడా మీకు చక్కగా యూజ్ అవుతాయి. ఎస్జిటి కూడా standard level up to tenth class follow అవుతున్న క్లాసెస్ చక్కగా వాళ్ళకి ఉపయోగపడతాయి స్టూడెంట్స్. చూడండి, మరొక క్వశ్చన్ చూద్దాం. మరొక క్వశ్చన్ చూడండి. Root eleven minus root seven root eleven minus root seven divided by root eleven plus root seven equal to a minus b root a minus b root seventy seven. A value ఎంత, బి వాల్యూ ఎంత, ఇలాంటి క్వశ్చన్లు అడుగుతూ ఉంటారనమాట. ఏ వాల్యూ ఎంత, బి వాల్యూ ఎంత, సింప్లిఫై చేసుకుంటే చాలు, మనం ఆ వాల్యూస్ని ఈజీగా చెప్పొచ్చు. చూడండి, డైరెక్ట్ స్టెప్ తీసేసుకోవచ్చు. ఇక్కడ రేషనలైజేషన్ అకరణీయం అనేది ఇక్కడ డినామినేటర్లో ప్లస్ ఉంటే మైనస్తో చేస్తాం. అంటే root eleven minus root seven whole square అవుతుంది న్యూమరేటర్లో. దీని యొక్క వ్యతిరేక సింబల్, ఆపోజిట్ సింబల్ తోటి న్యూమరేటర్ని ప్రోడక్ట్ చేయాలి. ఆల్రెడీ అక్కడ మైనస్ ఉంది కాబట్టి హోల్ స్క్వేర్. డినామినేటర్లో a plus b into a minus b అవుతుంది కాబట్టి లెవెన్ మైనస్ సెవెన్ అవుతుంది. Root eleven whole square, root seven whole square. అలా మనం డైరెక్ట్ స్టెప్ రాయగలగాలి అనమాట సింపుల్గా. అంతేగాని మనకు నైన్త్ క్లాస్ ప్రాబ్లం సాల్వింగ్ లాగా, టెక్స్ట్ బుక్ మెథడ్ లాగా మనం అన్ని స్టెప్స్ రాసుకుంటూ వెళ్తే టైం సరిపోదు కదా. ఇలా కొన్ని స్టెప్స్ ఇలా డైరెక్ట్గా రాసుకోగలగాలి. చూడండి, ఇక్కడ a minus b whole square apply చేద్దాం. ఇక్కడ ఇక్కడ a minus b whole square apply చేస్తే a square minus two ab plus b square కాబట్టి ఇక్కడ లెవెన్ ప్లస్ సెవెన్ ఎలాగో వస్తాయి. A square minus two ab plus b square అంటే రూట్ లెవెన్కి హోల్ స్క్వేర్, రూట్ సెవెన్కి హోల్ స్క్వేర్, అవి రెండు ఎడిషన్ చేయాలి. Minus two times of eleven sevens seventy seven అవుతుంది. ఇక్కడ డినామినేటర్లో ఫోర్ ఉందన్నమాట. డినామినేటర్లో ఫోర్ ఉంది. ఓకే, చూడండి స్టూడెంట్స్, ఇక్కడ eighteen minus two root seventy seven by four అవుతుంది. మరి మనం ఏ మై ఇట్లా a minus b root seventy సెవెన్గా మనం మార్చగలగాలి. A minus b root seventy సెవెన్గా మనం దీన్ని సింప్లిఫై చేయగలగాలి. సింప్లిఫై చేయాలంటే చూడండి, Eighteen by four A value వస్తుంది? Eighteen by four minus two by four అంటే వన్ బై టూ, అంటే root seventy seven by two. చూడండి students, eighteen by four minus ఉంది, టూ బై ఫోర్ అంటే వన్ బై టూ. అలా అలా రూట్ వాల్యూని ఫ్రాక్షన్ వాల్యూని అలా మనం సపరేట్ చేసినప్పుడు ఏ అంటే చూడండి నైన్ బై టూ అవుతుంది. A value nine by two అవుతుంది స్టూడెంట్స్. ఏ వాల్యూ మైనస్ అంటే మైనస్ ఏ. ఇక బి ప్లేస్లో ఏముంది మనకు? బి ప్లేస్లో వన్ బై టూ ఉంది. ఇక్కడ మైనస్ ఆల్రెడీ ఉంది, మైనస్ ఆల్రెడీ ఉంది. రూట్ సెవెంటీ సెవెన్ ప్లేస్లో రూట్ సెవెంటీ సెవెన్ ఉంది. బి ప్లేస్లో వన్ బై టూ ఉంది, మైనస్ వన్ బై టూ కాదు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి స్టూడెంట్స్. బి ప్లేస్లో వన్ బై టూ ఉంది, మైనస్ ఆల్రెడీ ఇది ఇక్కడ ఆల్రెడీ ఇచ్చిన మైనస్, దీంతో మనకు అసలు ఈ వాల్యూతో మనకు పని లేదనమాట. బి వాల్యూ ఏముందంటే రూట్ సెవెంటీ సెవెన్తో ఉన్న ఫ్రాక్షన్ ఈ వన్ బై టూ అనే వాల్యూవే బి వాల్యూ అవుతుంది స్టూడెంట్స్, గమనించండి. ఓకే స్టూడెంట్స్, నా యొక్క ఈ క్లాస్ నచ్చినట్టయితే లైక్ చేయండి స్టూడెంట్స్. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి స్టూడెంట్కి రీచ్ అవుతుంది ఈ వీడియో. కామెంట్ చేయండి, మీకు మీకు ఎలాంటి చాప్టర్లో మీకు ఎలాంటి షార్ట్ కట్స్ కావాలి, ఏ చాప్టర్ కావాలి చక్కగా కామెంట్ చేయండి. షేర్ చేయండి స్టూడెంట్స్ మీ ఫ్రెండ్స్కి. డిఎస్సి మ్యాథమెటిక్స్ డిఎస్సి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ యూజ్ ఎవరికైతే అవసరమో మ్యాథమెటిక్స్ క్లాసెస్ వాళ్ళకి చక్కగా షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది స్టూడెంట్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో క్లాస్ విన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి స్టూడెంట్స్. నా యొక్క previous videos nine hundred videos above videos ఉన్నాయి, అన్ని short cuts, arithmetic short cuts, arithmetic short cuts nine hundred above videos ఉన్నాయి. చక్కగా నా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చక్కగా నా క్లాసెస్ వినండి, మీకు యూజ్ అవుతుంది. రెగ్యులర్గా నా క్లాసెస్ ఫాలో అవ్వండి. అప్ టు డిఎస్సి ఎగ్జామినేషన్ జరిగేదాకా నేను నా ఇలాంటి షార్ట్ కట్స్, ఇలాంటి ట్రిక్స్ మీకు మరిన్ని మరిన్ని సబ్జెక్ట్ అందిస్తాను స్టూడెంట్స్. మీకు చక్కగా యూజ్ అవుతుంది. నా క్లాసెస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి students. Thank you very much.